సిట్ విచారణపై మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ విమర్శలు చేశారు. అందుకు సంబంధించిన బ్రేకింగ్ ఇది. చంద్రబాబు చేసిన సిట్ పై మాకు నమ్మకం లేదన్నారు ఆయన. సిబిఐతో విచారణ జరిపించాలని గుడివాడ అమర్నాథ్ డిమాండ్ చేశారు. సిట్ విచారణలతో గతంలో ఏం జరిగిందో అందరికీ తెలుసని, లడ్డూ వివాదంలో నిజానిజాలు నిగ్గు తేలాలి అంటే, బయటపడాలి అంటే సిబిఐతో విచారణ జరిపించాల్సిందే అంటున్నారు గుడివాడ అమర్నాథ్.
కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి పాదాల చెంత పుట్టినటువంటి చంద్రబాబు నాయుడు ఎందుకు ఆయనతో మీరు మీరు ఈ రాజకీయాలు చేస్తూ ఉన్నారనేటువంటిది ఒకసారి గ్రహించమని చెప్పి కోరుతా ఉన్నా.
ప్యాకేజీ డ్రింకింగ్ వాటర్ బిజినెస్ చేస్తూ పాతిక లక్షలు సంపాదిస్తున్నారు వీరు. వీరి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
డెబ్బై సంవత్సరాల వయసు మనకి. ఈ వయసులో దేవుడితో పెట్టుకున్నాం, తప్పకుండా మీకు తగినటువంటి శాస్తి జరుగుతుంది. దీని మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలి. మీరు వేసినటువంటి సిట్ల మీద మాకు నమ్మకం లేదు, ప్రజలకి నమ్మకం లేదు, ఎవరికి నమ్మకం లేదు. అది ఎప్పుడు చేసినా ఈ సిట్లు అనేటువంటి ఏ రకంగా పనిచేశాయో, ఏ రకంగా వ్యవహరించాయో అనేటువంటిది గత ప్రభుత్వాల్లో చూసాం. సిట్ల మీద నమ్మకం లేదు. సిబిఐ ఎంక్వైరీ జరగాల్సిందే. ఇందులో తప్పకుండా నిజానిజాలు బయటపడాల్సిందే. ఇందులో తప్పు ఎవరు చేశారనేటువంటిది ప్రజల ముందు పెట్టాల్సినటువంటి బాధ్యత. ఎందుకంటే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని నమ్ముకునేటువంటి కోట్లాది మంది భక్తులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. ఇందులో నిజానిజాలు తేలాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి సిబిఐ ఎంక్వైరీ ఒక్కటే దీని నుంచి దీంట్లో ఉన్నటువంటి నిజానిజాలు బయటకు తీసుకొస్తాయనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నమ్ముతా ఉంది.